హాయ్ అండి, welcome back to my channel Vinod Tho Vinodam. So ఈరోజు ఏంటి నేను ఫేస్ కనిపించకుండా ప్రోడక్ట్స్ చూపిస్తాను అనుకుంటున్నారా? ఈరోజు ఈ ప్రోడక్ట్స్ని యూస్ చేసి నేను మేకప్ ఎలా వేసుకోబోతున్నానో, నేను బ్యూటిఫుల్గా male to female డైవర్షన్ ఎలా చేసుకోబోతున్నానో చూపించేస్తాను. సో ఇవన్నమాట ప్రోడక్ట్స్ నేను యూస్ చేసేది: compact sticks, tail comb, mascara, eyebrow brush and eye shadow brush, kajal, eyebrow pencil, brush, primer, lipstick, eye shadows and the blender. So ఇవి యూజ్ చేసి నేను ఎలా ఈరోజు మేక్ ఓవర్ చేసుకుంటున్నానో చూపించేస్తాను, చూసేసేయండి.
సో మీరు ప్రోడక్ట్స్ అని నేను చూపించేస్తాను కాబట్టి ఇప్పుడు మేకప్ ఎలా వేసుకోబోతున్నాను, సో ఏ ప్రోడక్ట్స్తో ఎలా నేను మేకప్ రెడీ అవబోతున్నానో చూసేద్దాం. సో ఫస్ట్ మేకప్ రెడీ అయ్యక ముందు I use sugar primer. Primer తీసుకొని, సో ఏ మేకప్ రెడీ అయ్యేదానికైనా సరే భగవంతుని మొక్కుకొని రెడీ అవ్వడం నాకు అలవాటు అనమాట. సో ప్రైమర్ని చక్కగా బ్లెండ్ చేసేసాను కాబట్టి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నా స్టిక్ని ఈవెన్గా, అంటే నా స్కిన్ టోన్ని చక్కగా చూపించడం కోసం, సో ఏమైనా బ్లాక్ స్పాట్స్ ఉన్నా సరే వాటన్నింటిని కవర్ చేయడం కోసం యూజ్ ఎల్లీ స్టిక్, నా స్టిక్ అనమాట. సో దీన్ని బ్లెండ్ చేసేసుకుందాం. ఎస్, చూసేసారు కదా, ఆ యొక్క స్టిక్ని యొక్క బ్రష్ హెల్ప్తో నేను మొత్తం బ్లెండ్ చేసేసాను. సో దాని తర్వాత నేను వేయబోయేది ఏంటంటే, సో నా స్కిన్ టోన్ ఎలాగో మ్యాచ్ అయిపోయింది కాబట్టి, సో ఈవెన్ అయిపోయింది కాబట్టి, సో కాస్త బ్రైటెన్ చేయడం కోసం I using this stick అనమాట. సో రెండవ స్టిక్, జూమ్ జూమ్ జూమ్. సో మనకు మీసాలు అలాంటివి మనం షేవ్ చేస్తాం కాబట్టి అలాంటివి మనకు కాస్త హార్డ్గా ఏం కనిపించకుండా, సో we are using this అనమాట. సో ఎస్, సో దాన్ని కూడా నేను నీట్గా బ్లెండ్ చేసేసాను కాబట్టి ఆ స్టిక్ని కూడా. Next I'm using the final stick. So మన మేకప్ బ్రైట్గా, చక్కగా, నీట్గా, స్మూత్గా మన స్కిన్ టోన్కి తగ్గట్టుగా చక్కగా గ్లో అవ్వడం కోసం, సో చూసే వాళ్ళు కూడా అట్రాక్ట్ అవ్వడం కోసం, so I'm using this stick అనమాట. This is an derma stick. So ఫైనల్గా దీంతో మనం ఫినిషింగ్ ఇచ్చేద్దాం. చక్కగా ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసేసుకుంటే మేకప్ కూడా మనకు నీట్గా, స్మూత్గా, చక్కగా వచ్చేస్తుంది. సో బ్లెండ్ అయిపోయింది కాబట్టి దీన్ని కూడా నీట్గా మనం బ్లెండ్ చేసేసుకున్నాం కాబట్టి, సో 3 స్టిక్స్ వేస్తే నీట్గా మేకప్ అయితే ఫినిష్ అయిపోయింది. అంటే ఫుల్ మేకప్ కాదు, మన ఫేస్ మనం ఏ లాగైతే చూపించాలనుకున్నా ఆ మేకప్ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఐ మేకప్, లిప్స్టిక్స్ అవే మిగిలి ఉన్నాయి కాబట్టి, సో బేస్ మొత్తం ఫినిష్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఫైనల్ ఫినిషింగ్ స్టిక్ అనేది లైటింగ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, అలాగే మనము బయటికెళ్ళినప్పుడు ఆ సన్ కానివ్వండి ఈజీగా మెల్ట్ అయిపోతుందనమాట. కరిగిపోతుంది. అది కరిగిపోకుండా ఉండడం కోసం, అది స్టిక్‌గా అయి ఉండడం కోసం, పర్ఫెక్ట్‌గా బేస్ కరెక్ట్‌గా ఉండడం కోసం I am using this compact. So, దీన్ని ఫైనల్‌గా ఫినిష్ చేసుకొని నెక్స్ట్ ఇంక ఐ మేకప్‌లోకి వెళ్ళిపోదాం. This finish. So, compact కూడా అయిపోయింది కాబట్టి next I'm going to eye makeup. So, నేను స్పెషల్‌గా కాన్సంట్రేట్ చేసేది, ఎక్కువగా కాన్సంట్రేట్ చేసేది ఐ మేకప్ మీద అనమాట. సో, నా ఐ షాడో వేసి ఐ షాడో బ్రష్‌తో పాటుగా I'm using this eye shadows అనమాట. మనము ఏ డ్రెస్సెస్ అయితే వేసుకుంటున్నామో సో, ఆ డ్రెస్‌కి సంబంధించింది ఎక్కువగా వాడుతూ ఉంటారు చాలామంది. బట్ నేనైతే రెగ్యులర్‌గా ఒకటే షేడ్ వాడతాను. న్యూడ్ షేడ్ వాడతాననమాట. సో, హెవీగా కనిపించకుండా నార్మల్‌గా ఉండడం కోసం, న్యాచురల్‌గా ఉండడం కోసం I use always almost brown కానివ్వండి, లేకపోతే లైట్ అంటే dark type of pinkish type of shade కానివ్వండి, అంటే డార్క్ పింకిష్ టైప్ అంటే ఎక్కువగా వేయకుండా లైట్‌గా ఏదో న్యూ టైప్ ఆఫ్ కానివ్వండి, లేదంటే ప్లెయిన్ బ్రౌన్ కానివ్వండి, ఎక్కువ మనకి సినిమాలో చూపిస్తూ ఉంటారు. Like plain brown. So, అలా వాడుతూ ఉంటాననమాట. సో, ఐ మేకప్ కూడా చేసేసుకుందాం. న్యాచురల్‌గా, సింపుల్‌గా, హెవీగా లేకుండా వేసేసాను. సో, సేమ్ ఇదే కూడా క్యారీ ఆన్ చేసేద్దాం. It's eye shadow వేసాను కాబట్టి హైలైటర్స్ అనమాట. పైన మనకు ఐ పైన కాస్త షైనింగ్ ఉండడం కోసం. అది కూడా న్యాచురల్‌గా దాదాపు చాలామంది సిల్వర్ లేదా గోల్డ్ లేదంటే స్కిన్ కలర్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో, నేను కూడా <coughs> గోల్డెన్ స్కిన్ కలర్ లాంటిది ప్రిఫర్ చేస్తాననమాట. నేను హైలైటర్స్ వేసేసాను, ఐ షాడో వేసేసాను, మేకప్ వేసేసాను. Next eyebrows. So, eyebrow brush అనమాట ఇది. It's an 2 in 1. So, eyebrow. Yes sir. Eyebrows కూడా వేసేసాను నేను. యాక్చువల్లీ నేను చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, నా మేకప్ అంతట్లో కూడా నేను కాస్త వీక్ దేంట్లోనైనా ఉన్నాను నేను పర్ఫెక్ట్ చేసుకోవడం అంటే అది ఐబ్రోస్ అనమాట. కానీ ఈ రోజు ఎందుకో మరి పర్ఫెక్ట్‌గా వచ్చేసాయి. సో, నీట్‌గానే వేసాను ఐబ్రోస్. ఎందుకంటే నాకు ఇక్కడ కాస్త అప్పుడు జరిగిన అటాక్‌లో కాస్త ఇబ్బందిగా ఉంది కాబట్టి అక్కడ ఐబ్రోస్ కాస్త నాకు డిస్టర్బ్ అవుతాయి. కానీ ఈరోజు చక్కగానే వచ్చేసాయి. సో, నెక్స్ట్ నా మేకప్ దాంట్లో నేను అందరికీ కూడా అందించే ఇంకొక టిప్ ఏంటి అంటే, సో, చాలామంది పైన లైనర్ వేస్తూ ఉంటారు. లైనర్‌తో వేస్తూ ఉంటారు. బట్ నేనైతే పైన లైనర్ కూడా కాజల్‌తోనే పెడతాననమాట. పైన అండ్ అలాగే కింద కాజల్ కూడా రెండింటిని కూడా కాజల్ పెన్సిల్‌తోనే నేను పెడతాను. సో, ఎందుకంటే అది అప్పుడు అది గ్రాండ్‌గా బ్లాక్గా చక్కగా డార్క్ బ్లాక్గా అందంగా కళ్ళు అట్రాక్టివ్గా వస్తాయన్నమాట. సో నేనైతే ఈ టిప్ యూస్ చేస్తాను. సో మీరు కూడా వీలైనంత వరకు పైన పెట్టేటటువంటి లైనర్కు బదులుగా కాజల్ పెన్సిల్తోనే కాజల్తోనే పైన లైనర్ కూడా మీరు పెడితే కనుక చాలా అందంగా ఉంటుంది. సో షేప్ కూడా నీట్గా వస్తుంది. మీకు అలవాటు అయిపోయిన తర్వాత షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. సో అది ఎలా అనేది నేను చూపించేస్తాను మీకు. ఎస్, చాలామంది బ్రాడ్ కాజల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో ఎస్, చూసారా, నేను అవుట్లైన్ వేసిన తర్వాత కాజల్ని నీట్గా ఫిల్ చేసేసాను కాజల్ పెన్సిల్తోనే. షేప్ చక్కగా వచ్చింది కదా బ్రాడ్గా. చూడండి, ఓపెన్ చేసినా కూడా ఐస్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. సో కింద ఇప్పుడు కాజల్ పెట్టేద్దాము, ఫినిషింగ్ ఇచ్చేద్దాం ఐ మేకప్కి, ఓకేనా? కింద కూడా నేను ఫినిషింగ్ ఇచ్చేసాను. సో చక్కగా వచ్చాయి కదా కళ్ళు. సో దాని తర్వాత ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే కళ్ళు ఇంకా అట్రాక్టివ్గా కనిపించడం కోసం, సో ఇంకా బ్యూటిఫుల్గా కనిపించడం కోసం, ఎదుటి చూసే వాళ్ళకు కూడా అట్రాక్టివ్నెస్ని, అటెన్షన్ ఇవ్వడం కోసం, సో పాతకాలపు వాళ్ళు యూస్ చేసేవాళ్ళు అనమాట. అంటే మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు చేసే టెక్నిక్ అనమాట. సో ఇప్పట్లో కొంతమంది యూస్ చేస్తున్నారు. సో పైన కాజల్ పెట్టడం, ఐబ్రో పైన, అంటే మనం పైన లైనర్ పెట్టాం కదా, అలా కంటి లోపల కాజల్ పెట్టడం వల్ల ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మన బాడీలో మామూలుగా మనకు ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది కదా, ఓవర్ హీట్ వల్ల కూడా మనం కాజల్ పెడితే ఆ కాజల్ కరిగిపోయి ఓవర్ హీట్నెస్ కూడా కాస్త వరకు తగ్గుతుందంట. చూడండి, లోపల కూడా కాజల్ పెట్టేసాం, చక్కగా వచ్చేసింది కదా. సో బ్యూటిఫుల్గా చక్కగా ఐ మేకప్ కూడా అయిపోయింది. కొంతమంది ల్యాషెస్ పెట్టే వాళ్ళు ల్యాషెస్ పెడతారు, బట్ నాకైతే ల్యాషెస్ బాగానే ఉన్నాయి కాబట్టి సో మనం ఆ ల్యాషెస్ని మస్కరాతో బ్యూటిఫుల్గా అట్రాక్టివ్గా ఫిల్ చేసేసుకుందాం. ఎస్, మస్కరా కూడా ఫినిష్ అయిపోయింది. సో టోటల్గా మేకప్ కూడా దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ బట్ not least మిగిలింది లిప్స్టిక్. మరి లిప్స్టిక్ కూడా పెట్టేద్దామా? నేను యాక్చువల్గా నార్మల్గా డ్రెస్ అయిన తర్వాత లిప్స్టిక్ పెడతాను రెగ్యులర్గా, బట్ వీడియో చేస్తున్నాను కాబట్టి డ్రెస్ అవ్వక ముందే లిప్స్టిక్ కూడా పెట్టేసి మేకప్ని కంప్లీట్ చేసిన తర్వాత డ్రెస్ వేసుకోవడానికి వెళ్ళిపోదాం. చాలామంది ఏంటంటే లిప్స్టిక్ లిప్ లైనర్ పెట్టి వేస్తూ ఉంటారు. సో నేనైతే మాత్రం లిప్ లైనర్ యూస్ చేయను, డైరెక్ట్గా లిప్స్టిక్ అప్లై చేస్తాను అనమాట కరెక్ట్ షేప్తో. సో హోప్ మాట్లాడుతూ చేసినా కూడా లిప్స్టిక్ షేప్ మాత్రం బాగానే వచ్చింది. So thank you. So ఇది అయితే నా మేకప్ అనమాట, ఫినిష్ అయిపోయింది. సో నెక్స్ట్ నేను ఏ డ్రెస్ వేస్తున్నాను అనేది కూడా చూసేద్దాం.
డ్రెస్ ఏం వేస్తున్నాను అంటే So ghagra, beautiful earrings along with the set of bangles, and this is the blouse. So total look ఇదనమాట డ్రెస్ది.
డ్రెస్ అయితే అయిపోయాను. సో మరి అందరూ వెయిట్ చేసేది హెయిర్ ఎలా వస్తుంది, విగ్ ఎలా పెట్టుకుంటాను కదా. ఎస్, నీట్గా డ్రెస్ చేసి పెట్టేశాను విగ్ని. సో విగ్ని కూడా పెట్టేసుకుని టోటల్ లుక్ని మనం చూసేద్దాం. ఎస్, విగ్ పెట్టుకునే పని కూడా అయిపోయింది కాబట్టి ఈ విగ్ని అందంగా చక్కగా మనం ప్యాక్ చేసేసుకుందాం. సో ప్రజెంట్ అయితే లూజ్ హెయిర్ ఉన్నాయి కదా, సో ఈ లూజ్ హెయిర్ని మనం చక్కగా కర్ల్స్ ఎలా చేసుకోవడానికి ప్యాక్ చేసుకోవాలనేది చూసేద్దాం, ఓకేనా. సో నేనైతే ఫ్రంట్ 2 లేయర్స్ ఇలా వదిలేసి కర్ల్స్ చేస్తాను అనమాట. సో ఈ కర్ల్స్ వదిలేస్తున్నాను ఈ లేయర్. సో దీని తర్వాత మనం వీటన్నిటిని ప్యాక్ చేసేసుకుందాం. సేమ్ యాజ్ ఇటు సైడ్ కూడా టూ సైడ్స్ మనం కర్ల్స్ చేసుకోవడానికి 2 లేయర్స్ అలా వదిలేసేసిన తర్వాత ఫ్రంట్ కర్ల్స్ చేసుకోవడానికి రిమైనింగ్ మనం ప్యాక్ చేసుకుందాం. సో ఈ సైడ్ అయితే చక్కగా నేను ప్యాక్ చేసేసాను. సో లైక్ this ఈ సైడ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. ఎస్, సో ఈ విధంగా వచ్చేసింది ఇటువైపు. సో మనం ఫ్రంట్ లీవ్ చేసిన వాటిని మనము తర్వాత కర్ల్స్ చేసేసుకుందాము. మనమైతే చక్కగా ప్యాక్ చేసేసుకున్నాం అటుపక్క ఇటుపక్క హెయిర్ని. హెయిర్ ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం సో అటుపక్క ఇటుపక్క టిక్ టాక్ పిన్స్ నేను యూస్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ప్యాక్ చేస్తాం పిన్స్తోని, సైడ్ పిన్స్తోని. సో ఇంకా డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం టిక్ టాక్ని యూస్ చేసేద్దాం. ఎస్, సో కర్ల్స్ ఎలా చేసుకుంటాం, ఇంకా రిమైనింగ్ ఏముంది, ఫుల్ లుక్ నేను చూపించేస్తాను, ఓకేనా. సో పోనీతో ఒకటి రెడీ అయిపోయాను. సో ఇంకా సో గాజులు కూడా అయిపోయాయి కాబట్టి ఇయర్ రింగ్స్ ఎస్ అయిపోయింది. సో మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా అందాన్ని ఇచ్చేది బొట్టు కాబట్టి బొట్టును కూడా పెట్టేద్దాం. సో మ్యాచింగ్ టుడే పింక్ కాబట్టి పింక్ పెట్టేశాను. సో నేనైతే ఈ యాక్చువల్గా ఒక చేతికి బ్యాంగిల్స్ వేసేసాను కాబట్టి ఇంకొక చేతికి మనం ఈవెంట్ టైం అలాగే ఎంతసేపు మనం పర్ఫామ్ చేసాం తెలుసుకోవడం కోసం ఒక చేతికి బ్యాంగిల్స్, ఒక చేతికి వాచ్తో చేతి రెడీ అయిపోయి కమ్మలు అలాగే అయితే నేను చాలా వరకు ఏం వేయను అనమాట, ఎలాగో చేయనుంటుంది కాబట్టి. So last but not the least, నేను ప్రతిసారి రెడీ అయినప్పుడు నేను యూజ్ చేసేది ఏంటంటే, ప్రతిసారి రెడీ అయిన తర్వాత మన గ్లామర్కి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా బ్యూటీ స్పాట్ కూడా అయిపోయింది. సో మరి కలిసి చేసేసుకొని మన టోటల్ లుక్ని చూసేద్దాము ఫుల్గా.
నా ఫుల్ లుక్ ఆపోజిట్ మిర్రర్లో చూస్తున్నారు కదా. సో ఇది Vinod Tho Vinodam YouTube channel. Please videos late అవుతున్నందుకు దయచేసి క్షమించి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. This is Vinod. మీరు ఎంతగానో ఆదరించి అభిమానించి మీ వినోద్ని. సో వన్స్ అగైన్ విష్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బ్లెస్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.